Hi friends, povepora షోతో పాపులర్ అయింది vishnupriya. బుల్లితెర యాంకర్గా మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈ బ్యూటీ తెలుగు బిగ్ బాస్ ఎనిమిదో సీజన్లోనూ పాల్గొంది. అప్పుడప్పుడు కొన్ని సాంగ్స్లో తలుక్కుమని మెరుస్తున్న విష్ణు యాంకర్గా మాత్రం తెరపై పెద్దగా కనిపించడమే లేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూకి హాజరైన ఈ బ్యూటీ అనేక ఆసక్తికర విషయాలను పంచుకుంది. ఈ వీడియోలో మరింత సమాచారం కోసం మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళున్న దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. vishnupriya మాట్లాడుతూ, నేను యాంకర్గా చేసేటప్పుడు వేరే ఛానల్ యాంకర్స్ నాపై కుళ్ళుకున్నారు. మేము ఇన్నేళ్ళుగా కష్టపడ్డరాని పేరు ఈమెకు అలా అడుగుపెట్టిన వెంటనే ఎలా వచ్చిందని ఈర్ష్యపడ్డారు. నాతో సరిగా ఉండేవారు కూడా కాదు. నాకు యాంకరింగ్ పర్ఫెక్ట్గా రాదు కాబట్టి ఆల్బమ్ సాంగ్స్, సినిమా పాటలు చేస్తున్నాను. బిగ్ బాస్ షోకి రమ్మని ఆహ్వానం వస్తే అసలు వెళ్ళను. ఒక్కసారి వెళ్ళినందుకే నా చెప్పు తీసుకుని కొట్టుకోవాలనిపించింది. నన్ను నేను ఎంతో తిట్టుకున్నా. అక్కడ తిండి, నిద్ర ఏవి ఉండవు. నాకైతే అదొక నరకమే. ఇల్లు కొనడం కోసమే బిగ్ బాస్కు వెళ్ళాను. కానీ ఇంకా టైల్స్ పోయిన పాతింట్లోనే ఉన్నాను. అప్పుడప్పుడు అదే బాధగా అనిపిస్తుంటుంది. నిజానికి ఆ ఇల్లును బ్యాంకు వాళ్ళే అమ్మేసేవాళ్లే. మా అమ్మ లోన్ కట్టలేకపోయింది. ఇండస్ట్రీకి వచ్చిన మూడేళ్లలో దాదాపు పన్నెండు లక్షల రూపాయల లోన్ మొత్తం తీర్చేశాను. మరో ఐదారు లక్షలు పెట్టి ఇంటిని పునరుద్ధరించాను కూడా. సంపాదించిందంతా ఆ ఇంటికే పోయింది. ఇప్పటి వరకు మూడు బ్రేకప్స్ అయ్యాయి. మొదటగా ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కూడా అయిపోయిందనుకున్నాను. కానీ అది జరగలేదు. అయినా ఏది జరిగినా మన మంచికే అని తర్వాత అర్థమైంది. అలా అని ప్రేమ జోలికి వెళ్ళననుకోలేదు. ఖచ్చితంగా ప్రేమ పెళ్ళే చేసుకుంటా. నన్ను పెళ్లి చేసుకునే అబ్బాయికి వేదాల గురించి తెలిసి ఉండాలి, సింగింగ్, డ్యాన్సింగ్ వచ్చి ఉండాలి, వంట రావాలి. అలాంటి అబ్బాయి నాకు తారసపడితే పెళ్లి చేసుకుంటా, లేదంటే సన్యాసం పుచ్చుకుంటాను. యాభై ఏళ్ళు వచ్చేసరికి కాశీకి వెళ్ళిపోదామన్న ఆలోచనలు కూడా వస్తున్నాయి. నా చిన్నతనంలోనే అమ్మ నాన్న విడిపోయారు. అమ్మకు ఇష్టం లేదని నాన్నతో మాట్లాడేదాన్ని కాదు. అమ్మ డయాబెటీస్ రోగి, సరిగ్గా మందులు వేసుకునేది కూడా కాదు. ఒకరోజు హార్ట్ స్ట్రోక్ రావడంతో ఆసుపత్రికి తీసుకెళ్ళాం. మూడు రోజుల కంటే ఎక్కువ బతకదన్నారు. దేవుడి దయ వల్ల ఏడాది వరకు బతికింది. అమ్మ ఆసుపత్రి పాలైనప్పుడు లక్షల్లో బిల్లయింది. నా దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ అయిపోవడంతో మొహమాటం వదిలేసి తెలిసిన వాళ్లకు ఫోన్ చేసి డబ్బు సాయం అడిగాను. హాస్పిటల్ బిల్లు కట్టడం కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశాను. నలభై రెండేళ్లకే అమ్మ చనిపోయింది కూడా. రెండేళ్ల పాటు డిప్రెషన్కి లోనయ్యాను. అమ్మని తీసుకెళ్ళి నన్నెందుకు ఉంచావని దేవుడిని తిట్టుకున్నాను. నేను బాధపడ్డ మరో సందర్భం ఏంటంటే, నాపై మార్పుడు వీడియోలు చేశారు. దాన్ని వాట్సాప్లో షేర్ చేశారు. అది చూడ్డానికి నిజం దానిలాగే ఉంది. తట్టుకోలేకపోయాను. ఆరు నెలల నుంచి ఏడాది పాటు డిప్రెషన్కి వెళ్ళిపోయాను. సరిగ్గా అదే సమయంలో ఫేస్బుక్కి హ్యాక్ అయి అశ్లీల పోస్టులు పెట్టారు. నేను ఎక్కడికి వెళ్ళినా నీదో వీడియో చూసామని అబ్బాయిలు కామెంట్ చేసేవారు. అమ్మ పెంపకం వల్ల ధైర్యంగా నిలబడ్డా, లేదంటే ఎప్పుడో చచ్చిపోయేదాన్ని అని vishnupriya చెప్పుకొచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.